హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం 7th class Telugu సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ practice bits అనేవి చూద్దాం. మీకు ఇవి 3 వీడియోస్లో అందించడం జరుగుతుందండి. అంటే ఒక్క వీడియోకి చాలా లెందీ అయిపోతాయి బిట్స్. అంటే మీకు టెక్స్ట్ బుక్లో చాలా అంటే చాలా బిట్స్ని కవర్ చేస్తూ అందిస్తున్నాం కాబట్టి ఒక్క వీడియోకి అయితే సరిపోవు కాబట్టి మీకు 3 వీడియోస్గా అందించాలని అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ వీడియో. ఫస్ట్ బిట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, చదువు విశిష్టత ఇతివృత్తం కలిగిన పాఠ్యాంశం ఏది? చదువు విశిష్టత ఇతివృత్తం కలిగిన పాఠ్యాంశం ఏది? చెప్పండి అమ్మా. ఆన్సర్ is అక్షరం. నెక్స్ట్ వన్, 7వ తరగతిలోని పాఠ్యాంశాలన్నీ ఏ శీర్షికతో మొదలవుతాయి? 7వ తరగతిలోని పాఠ్యాంశాలన్నీ ఏ శీర్షికతో మొదలవుతాయి? Answer option 1 is right answer, వినడం, ఆలోచించి మాట్లాడడం. నెక్స్ట్ వన్, అక్షరంతో తనకి ఉండే అనుబంధాన్ని గురించి చెప్పిన కవి ఎవరు? అక్షరంతో తనకి ఉండే అనుబంధాన్ని గురించి చెప్పిన కవి ఎవరు? Answer Ravinuthala Premakishore. Next bit, అమ్మను ప్రేమించినంతగా అక్షరాన్ని ప్రేమిస్తానని చెప్పిన కవి ఎవరు? చూడండి, ప్రతి బిట్టు కూడా మీరు ఆలోచించండి. Answer is Ravinuthala Premakishore. నలుగురమౌదాం అనేది ఏ ప్రక్రియకి చెందిన రచన? ఆన్సర్ గెస్ చేయండి. ఆన్సర్ is 4 కవితా సంపుటి. నెక్స్ట్ బిట్, గవాక్షం. గవాక్షం అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ కిటికీ. నెక్స్ట్ బిట్, రావినూతల ప్రేమకిషోర్ రచించిన రచన కానిది ఏది? ఆన్సర్ ఇక్కడ యజమాయిషి అనేది మీరు కట్ చేసి ఆ పెట్టుకోండి ప్లీజ్. అజమాయిషి. ఆన్సర్ ఏమవుతుందంటే పరాగభూమి అనేది కాదనమాట. నెక్స్ట్ వన్, అక్షరం అనే పాఠంలో రచయితకు నిద్రపోకుండా చేస్తున్నవి ఏవి? ఏంటండి? అక్షరాలు. సైనికులు బృందంగా క్రమశిక్షణతో లయబద్ధంగా నడిచే పద్ధతిని ఏమంటారు?
ఆన్సర్ ఆప్షన్ 1 కవాత్. అన్నప్రాసన రోజు ఏమి పట్టుకుంటే లోకానికి మేలు చేస్తాడని అనుకుంటారు? ఆన్సర్ కలము. నెక్స్ట్ బిట్, మేను శరీరము తనువు, మేను శరీరము తనువు అను పర్యాయ పదాలు గల, ఇక్కడ కామ ఉంటుంది, మేను శరీరము తనువు అను పర్యాయ పదాలు గల పదం ఏది? Answer option 2 is right answer కాయం. అచ్చులకు గల మరొక పేరు కానిది ఏది? ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఆన్సర్ హ్రస్వములు అనేది కాదు. సో అచ్చులకు గల పేర్లు ఏమవుతాయి అనేది తెలుసుకోవాలి. నెక్స్ట్ బిట్, పూర్వపదం చివర ఉండే అక్షరాన్ని ఏమంటారు? పూర్వపదానికి చివర ఉండే అక్షరాన్ని ఏమంటారు? ఆన్సర్ పూర్వస్వరము. అమ్మయనిడి రెండు అక్షరములే గాని అను పద్యము ఏ పద్యానికి చెందినది? చూడండి, ఏ పద్య రకానికి చెందినది అంటే ఆన్సర్ ఏమవుతుందండి? Option 3 is right answer నీతి పద్యము. నిరక్షరాస్యుడు మాట్లాడినా వినసొంపుగా ఉండే భాష తెలుగు భాష అని చెప్పినది ఎవరు? అంటే ఒక సూక్తి ఇచ్చారండి, ఇది ఎవరిచ్చారు? Answer is 2 is right answer Henry Morris. Next bit, దేశభక్తి అను కథలో పెద్ద మనిషి యొక్క స్నేహితుని పేరు ఏమిటి? చూడండి, పెద్ద మనిషి పేరు, ఆ కథలో పెద్ద మనిషి పేరు గుణవంతుడు. ఆయన యొక్క స్నేహితుని పేరు option 3 is right answer Chandrasekhar. Next bit, వీధుల్లో విగ్రహాలు పెట్టడం కాదు, ప్రతి ఇంట్లో ఒక దేశభక్తి గల పౌరుడు ఉండాలని కోరుకున్న చదువురాని మహాజ్ఞాని ఎవరు? అది దేశభక్తి అనేటటువంటి కథలో నుంచే మనం ఇది తీసుకోవడం జరిగింది. ఇది ఆ చదువురాని మహాజ్ఞాని ఎవరు అంటే ఆన్సర్ ఆప్షన్ 1 గుణవంతుడు. ఆయన యొక్క కొడుకులు నలుగురు కొడుకులకి నలుగురు పేర్లను పెడతారు కదండి. సుభాష్ చంద్రబోస్, రవీంద్రనాథ్ ఠాగూర్, ఇలా పెట్టడం జరుగుతుంది కదండి, అదనమాట. వివేకానందుడు అలాగే సుబ్బారావు గారి పేరు పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, మాయాకంబలి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏమిటి? మాయాకంబలి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏమిటి? ఆన్సర్ గెస్ చేయండి. ఆన్సర్ is option 1 జానపద కథ. జానపద కథ. నెక్స్ట్ వన్, అద్భుతం అనేది మనలో ఏమి కలిగిస్తుంది? అద్భుతం అనేది మనలో ఏమి కలిగిస్తుంది? చూడండి, ఆన్సర్ అనేది పైవన్నీ కూడా సరి అయినవి. పైవన్నీ కూడా సరి అయినవి. అంటే అద్భుతం అనేది మనలో ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనలు కలుగజేస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ప్రవర్తనలో మార్పు కూడా తీసుకువస్తుంది అని దాని యొక్క అర్థం. నెక్స్ట్ వన్, ఇక్కడ కలువ కొలను అండి. అది కలువ కొలను సదానంద గారు రచించిన కథా సంపుటి పేరు ఏమిటి? కలువ కొలను సదానంద గారు రచించిన కథా సంపుటి పేరు ఏమిటి? Answer option 1 is right answer. నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనేటటువంటిది ఆయన యొక్క కథా సంపుటి. ఓకేనండి. నెక్స్ట్ వన్, నీతి కథామంజరి. నీతి కథామంజరి అనే రచన ఎవరు రచించారు? నీతి కథామంజరి అది ఒత్తుదా? ఓకేనండి. నీతి కథామంజరి అనేటటువంటి రచన ఎవరు రచించారు? ఆప్షన్ 1 చూడండి, ఆన్సర్ is Kaluvakolanu Sadananda గారే రచించడం జరిగింది. కానీ మనకి అది నీతి కథామంజరి అనేసరికి మనకి అదే నీతి చంద్రిక రచించారు కాబట్టి కందుకూరి వీరేశలింగం, చిన్నసూర్య అనేది మీరు కన్ఫ్యూజ్ పడొద్దు. ఓకేనండి. నెక్స్ట్ వన్, నీతి కథామంజరి రచించింది కలువకొలను సదానంద. నెక్స్ట్ వన్, కలువకొలను సదానంద గారు రచించిన అడవి తల్లి అను నవల ఏంటండి అది అనేటటువంటి నవలకు ఆయనకి 2010లో లభించినటువంటి అవార్డు ఏమిటి? ఏ అవార్డు లభించిందండి? కేంద్ర బాల సాహితీ అవార్డు అనేది ఆయనకి లభించడం జరిగింది. కేంద్ర బాల సాహితీ అవార్డు అనేది ఆయనకి లభించడం జరిగినది. నెక్స్ట్ వన్, మాయా కంబలి పాఠ్యాంశంలో సంత ఏ నగరం వద్ద జరిగినది? ఏ నగరం వద్ద జరుగుతుంది లేదా జరిగింది అంటే, జరుగుతుంది అంటే ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తారా? ఆన్సర్ శోభావతి నగరం. శోభావతి నగరం. నెక్స్ట్ వన్, శోభావతి నగరానికి రాజు ఎవరు? శోభావతి నగరానికి రాజు ఎవరు? శోభావతి నగరానికి రాజు ఎవరండి? చండీదత్తుడు. చండీదత్తుడు. నెక్స్ట్ బిట్, ఆత్మానందుడు తన యొక్క మహిమలను దేనికి కలుగజేశాడు? లేదా తన యొక్క దేనికి మహిమలను కలుగజేశారు? దేనికండి మహిమలను కలుగజేశారు ఆత్మానందుడు? ఆత్మానందుడు మాయా కంబలి పాఠ్యాంశంలో ఉంది కదండి, ఉన్నారు కదా ఆత్మానందుడు. ఈ ఆత్మానందుడు దేనికి మహిమలను కలుగజేశారు? ఆన్సర్ ఆప్షన్ 4, ఆయన యొక్క కంబలి లేదా దుప్పటి కంబలికి మహిమల్ని కలుగజేయడం జరిగినది. నెక్స్ట్ వన్, శోభా నగరంలోని సభామందిరంలోని రాజనర్తకి పేరు ఏమిటి? శోభానగరంలోని సభామందిరంలోని రాజనర్తకి పేరు ఏమిటి? చూడండి, answer option 3 is right answer, Chanchala. Next one, Shobha నగరంలోని రాజ్యం యొక్క కోశాధికారి పేరు ఏమిటి? కోశాధికారి పేరు ఏమిటండి? Option 1 is right answer, విక్రముడు. Next bit, యూనాను అనున్నది ఏ దేశానికి గల మరొక పేరు? ఏ దేశానికండి? ఆన్సర్ గ్రీకు దేశము. Option 2 is right answer, Greek దేశానికి గల మరొక పేరు. నెక్స్ట్ బిట్, గ్రీకు దేశంలో ఉండే ధనవంతుని పేరు ఏమిటి? గ్రీకు దేశంలో ఉండే ధనవంతుని పేరు ఏమిటి? ఇది మనిషి అనేటటువంటి ఒక కథని మనకి చివర చదవండి ఆనందించండి అని చెప్పి మనకి ఇస్తున్నారు కదా ప్రతి పాఠం వెనుక, అందులో మనిషి అనేటటువంటి ఒక కథలో నుంచి తీసుకోవడం జరిగింది బిట్స్. చూడండి ఇక్కడ గ్రీకు దేశంలో ఉండే ధనవంతుని పేరు ఏమిటి అంటే మనిషి అనేటటువంటి కథ అనమాట అది. అందులో ఇక్కడ answer option 1 is right answer, Xanthus. Next one, నీవు నీకోసం బ్రతికితే అది పశు ప్రకృతి, నీవు ఇతరుల కోసం జీవిస్తే అది మానవ సంస్కృతి అని తెలియజేసేటటువంటి కథ ఏది? ఈ వాక్యాన్ని తెలియజేసే కథ ఏది అంటే ఏ కదండి? మనిషి అనేటటువంటి మనకి కథ ఇవ్వడం జరిగింది కదండి. ఆ కథలో అది మనకి ఆ జాంతస్ యొక్క అదే బానిస అయినటువంటి ఈసఫ్ చెప్తున్న మాట అన్నమాట అది. ఓకేనండి. నెక్స్ట్ వన్, చిన్ని శిశువు అను పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు? మీకు 8th క్లాస్కి సంబంధించి 7th క్లాస్కి సంబంధించి మీకు లెసన్స్ అన్నీ కూడా మన ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. అన్నీ థర్డ్ నుంచి మనకి 8th class వరకు అన్నీ కూడా ఉన్నాయి, అందులో అవైలబుల్గా చూడొచ్చు. ప్రాక్టీస్ బిట్స్ కూడా కొన్ని పెట్టడం జరిగింది, చూడండి ఇక్కడ. చిన్ని శిశువు అను పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు? చిన్ని శిశువు అనే పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరండి? Answer Tallapaka Annamacharyulu. Next one, Tallapaka Annamacharyulu రచించిన రచన కానిది ఏది? రచన కానిది ఏది? ఆల్రెడీ మనం చెప్పుకున్నదే, నీతి కథామంజరి ఎవరు రచించారని చెప్పుకున్నాం, కలువ కొలను సదానంద గారు రచించారని చెప్పుకున్నాం. సో ఇది కాదన్నమాట. సో ఆయనకి సంబంధించినవి ద్విపద రామాయణం, శృంగారమంజరి, వెంకటాచల మహత్యం, ఈ మూడు కూడా ఆయనకి తాళ్ళపాక అన్నమాచార్యులు గారి యొక్క రచనలు అవుతాయి. నెక్స్ట్ మనం చూసుకుంటే చిన్ని శిశువు పాఠ్యాంశంలో చిన్ని శిశువు యొక్క జడలు ఎలా ఉన్నాయి చూడండి. ఆ చిన్ని శిశువు యొక్క జడల్ని తాళ్ళపాక అన్నమాచార్యులు దేనితో పోల్చారు అంటే ఎలా ఉన్నాయని పోల్చారంటే ఆప్షన్ 3 is right answer, చింతకాయలు. ఓకేనండి. నెక్స్ట్ వన్, జడల్ని చింతకాయలతో పోల్చడం జరిగింది. చిన్ని శిశువు యొక్క బుగ్గలని కవి దేనితో పోల్చారు? ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేయగలరా? ఆన్సర్ అద్దం. Option 4 is right answer, అద్దం. నెక్స్ట్ బిట్, వెంకటేశ్వర స్వామిగా మారి ఈ లోకాలన్నింటినీ కాపాడుతున్నారని కవి ఎవరిని గురించి చెప్పారు? వెంకటేశ్వర స్వామిగా మారి ఈ లోకాలన్నింటినీ కాపాడుతున్నారని కవి ఎవరిని గురించి చెప్పారు? ఎవరండి వెంకటేశ్వర స్వామిగా మారి ఈ లోకాలన్నింటినీ కాపాడుతున్నారని చెప్పారంటే శ్రీకృష్ణుడు. నెక్స్ట్ వన్, ప్రహ్లాదుని యొక్క తండ్రి పేరు ఏమిటి? ప్రహ్లాదుని యొక్క తండ్రి పేరు ఏమిటి? ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయండి. Answer option 1 is right answer, హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు. నెక్స్ట్ వన్, ప్రహ్లాదుని తీసుకుని అగ్నిలో దూకి తను భస్మం అయిపోయిందనమాట. ప్రహ్లాదుని తీసుకుని అగ్నిలో దూకినది ఎవరు? ఆన్సర్ కామెంట్ చేయగలరా? Answer Holikadevi. Next one, నెక్స్ట్ వన్, ఆంధ్రుడై జన్మించుట, ఆంధ్ర భాష మాట్లాడుట ఎన్నో జన్మల తపఃఫలం. చూడండి, ఆంధ్రుడై జన్మించుట, ఆంధ్ర భాష మాట్లాడుట అనేది ఎన్నో జన్మల తపఃఫలం అని చెప్పినది ఎవరు? ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయండి. Answer is Ayyappa Dikshitulu. Ayyappa Dikshitulu. ఓకేనండి, దీక్షితులు. నెక్స్ట్ వన్, అక్షరం పదం యొక్క వికృతి ఏమిటి? అక్షరం అనేటటువంటి పదం యొక్క వికృతి ఏమిటి? అక్షరం అనే పదం యొక్క వికృతి ఏమిటి? Answer option 2 is right answer, అక్కరం. తనకు తాను ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పుని ఏమంటారు? తనకు తాను ఏదైనా చేయడం ద్వారా ఏర్పడే నేర్పుని ఏమంటారు? ఆన్సర్ స్వానుభవము. స్వ అంటే తన, తనంతట తానుకి అనుభవం ఏర్పడడం, తనంతట తాను ఏదైనా చేయడం ద్వారా ఒక అలవాటు లేదా అనుభవాన్ని ఏర్పరచుకోవడమే స్వానుభవం అంటారు. నెక్స్ట్ వన్, ఒకే విషయాన్ని అనేక రకాలుగా తెలియజేయడానికి తెలిపే పదబంధాన్ని ఏమంటారు? చూడండి, ఒక విషయాన్ని అనేక రకాలుగా తెలియజేయడానికి తెలిపే పదబంధాన్ని ఏమంటారు? Answer option 2 is right answer, శతవిధాల. Next one, సర్వతీర్థాభిగమనంబు సర్వవేద అనేటటువంటి ఒక పద్యం అనేది ఇవ్వడం జరిగిందండి. ఈ పద్యము ఏ పద్య రకానికి చెందినది? గెస్ చేయండి, ఆన్సర్ గెస్ చేయండి. ఆన్సర్ ఇది కూడా నీతి పద్యము. నెక్స్ట్ వన్, పుత్తడి యొక్క పర్యాయ పదం కానిది ఏది? పుత్తడి యొక్క పర్యాయ పదం కానిది ఏది? ఆన్సర్ మేను అనేటటువంటిది కాదు, మేను అంటే శరీరం కాబట్టి. నెక్స్ట్ వన్, ఉత్తునకు అచ్చు పరమైతే సంధి ఏం జరుగుతుందండి సంధిలో? ఆన్సర్ ఆప్షన్ 1 ఏ నిత్యము, సంధి అనేది నిత్యము. నెక్స్ట్ వన్, చింతకాయలు విగ్రహవాక్యం రాయండి. చింతకాయలు విగ్రహవాక్యం రాయండి. ఆన్సర్ 3 చింత అను పేరుగల కాయలు అని.
నెక్స్ట్ వన్, బోయవాడు బాణంతో పక్షిని కొట్టాడు. ఇందులో ఉండే ప్రత్యయం ఏ విభక్తికి చెందుతుంది? చూడండి, ఇందులో మనకి తో అనేటటువంటి దాన్ని హైలైట్ చేసుకున్నాం. ఈ తో అనేటటువంటి ప్రత్యయం అనేది ఏ విభక్తికి చెందుతుంది? Answer option 3 is right answer. చేతం చేన్ తోడంతోన్ తృతీయ తత్పురుష. నెక్స్ట్ బిట్, యోధుడెవ్వడు కురుబలమున, యోధుడెవ్వడు కురుబలమున అను పద్యము ఏ పద్య రకానికి చెందినది? ఆన్సర్ గెస్ చేయండి అమ్మా. ఆన్సర్ is చమత్కార పద్యము. చమత్కార పద్యము. నెక్స్ట్ వన్, సప్త అధోలోకం కానిది ఏది? సప్త అధోలోకం కానిది ఏది? అతలం ఉంటుంది, అలాగే వితలం ఉంటుంది, అలాగే మహాతలం కూడా ఉంది. ఆ సత్యతలము అనేది లేదనమాట. ఓకేనండి, సుతలం అనేది ఉంది తప్పితే సత్యతలం అనేది లేదు. ఇది కాదనమాట. ఓకే అండి, thank you everyone.